Hi friends, welcome to Gana farmer Creations and YouTube channel. Friends, మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియోలోని మనకు మంచి సైజులతో ఉన్నటువంటి రైతు దగ్గర ఉన్నటువంటి కిలారి ఎద్దులు అయితే మనకి ఇక్కడ వీడియోలో కనిపిస్తున్నాయి. ఫ్రెండ్స్, మరి ఈ ఎద్దులను అయితే రైతు ఇప్పుడు అమ్మకానికి పెట్టడం జరిగింది. అలానే మరి మొదటిగా వీటి లొకేషన్ వివరాలకు వెళితే కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు మండలం గుడెకల్ గ్రామం నుంచి రైతు మన ఛానల్కి అయితే పంపడం జరిగింది. అలానే మరి చూస్తున్నారు కదా, ఎద్దులు కూడా వీడియోలో ఏ విధంగా కనిపిస్తున్నాయో. అన్ని రకాల వ్యవసాయ పనులకు మంచి భరోసా ఇస్తామన్నారు. అలానే మరి పక్కా గ్యారంటీ అట. రెండు కూడా మరి మలుపులతో ఉన్నాయట పళ్ళ విషయానికి వస్తే. అలానే మరి వీటి రేటు వచ్చేసి 1,20,000, 1,20,000గా చెప్తున్నారు. ఎద్దులను కానీ ఎద్దుల యొక్క పనితీరు చూశాక మరి ఇందులో కూడా బేరం ఖచ్చితంగా మాట్లాడుకోవచ్చట. అలానే ఫ్రెండ్స్, మరి ఎద్దులపై ఇంట్రెస్ట్ ఉన్న వారి కోసం రైతు నెంబర్ అని మీకు వీడియో స్క్రీన్ పైన కనిపిస్తూనే ఉంటుంది. ఈ నెంబర్కి అయితే ఫోన్ చేసి రైతు దగ్గర మరికొన్ని వివరాలు కూడా సేకరించండి. అలానే మరి కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలు అయితే చూడండి. అలానే మరి మీ దగ్గర కూడా ఇలాంటి మరెన్నో అమ్మకానికి ఉన్న వీడియోలు మన ఛానల్ ద్వారా చూడాలి అనుకుంటే మరి వెంటనే నేను చెప్పే మన ఛానల్ వాట్సాప్ నెంబర్కి అయితే పంపేయండి. మరి మన ఛానల్ నెంబర్ వచ్చేసి 6304925031, 6304925031. Thanks for watching friends. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం.